ఒది ఆడపిల్ల ఆడ పిల్లచే దక్షిntl రాంగ్ లాంగ్ నంబర్ యాజ్మిన్ ఈసారి నంబర్ కరెక్ట్ కొట్టాలి టైం 8 ఫోర్ ఒరే బావా నీకి హాట్ తెలుసా మన చెందు గారి జంప్ టోటల్ పేలు నీకి విషయం చెప్తాను ఫోన్ చేస్తే లాంగ్ నంబర్ లో కాల్ పలికింది ఒరే బక్ర మళ్ళీ ఆ పిల్ల తగిలిందిరా ను సేమ్ నెంబర్ కి సేమ్ అమ్మాయికి చేసావు నో నో నేను నంబర్ కరెక్ట్ కొట్టాను ఈ ను వేరే నంబర్ కొటినా ముందు హలో అనాలరా బాబా ఇంట బద్మాష్ ఇది మా బావ నెంబర్ ఎవర్రా నీకు బావా నీ అత్త కొడుక నీ చెల్లికి నాకు లేదు చెల్లి లేదు కోడి లేదు పుంజు లేదు వచ్చింది ఎలా చెల్లి లేకుండా బావ ఎలా వస్తారా ఏమండి నా ఫ్రెండ్ అండి నేను బావా అని పిలు కానీ ఫోన్ చేస్తే చాలా లైన్ లో కూర్చుని తీర్చున్నాంటి అసలు మా బావ ఫోన్ నెంబర్ మీ దగ్గరికి వెళ్ళి వచ్చింది అసలు నువ్వెవరు నీ బయోడేటా ఏంటి బయోడేటా నీకెందుకురా బేటా నిన్నటి వరకు ఈ ఫోన్ నీ బావదే ఈ రోజు నుంచి నువ్వు చెల్లన్నయ్యా చెల్ల ఎవరు ఆకాశం చెల్లి డేట అంటుంది బర్ర్ అంటుంది బద్దาศ అంటుంది చివరలో అన్నయ్యా అంది ఈ సెల్ ఫోన్ వచ్చినప్పటిte ఎవరెక్కడ ఉంటున్నారు అర్థం కావట్లేదు అను ఇంతకి బావ్ ఎక్కడ ఉన్నాడు ఈ ప్రాజెక్ట్ ఫైల్స్ అన్ని హైదరాబాద్ బ్రాంచ్ కి పంపించండి ఎంత రిస్క్ అనే చేద్దాం కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం మారే అవరే బావ లైవ్‌లో ఇప్పుడు దొరికి ఎవరు మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ డిస్కస్ చేద్దాం ఏయ్ బయట నువ్వు అదే మాట

అయినా అమ్మ విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదరా ఎందుకు అవ్వలేదు ఇదేమైనా రైల్వే రిజర్వేషన్ వెంటనే కన్ఫర్మ్ అయిపోవడానికి నాకు కన్ఫర్మ్ అయింది ఎలా తెలుసు ఫోన్ చేసి ఇది నా భావ నెంబర్ కదా అన్న నిన్న దాకా ఇది నీ భావ నెంబర్ ఈ రోజు నుంచి నీ చిన్న నెంబర్ అనుకో అంది అయితే కన్ఫర్మ్ అయిపోతున్నట్టే కదరా నాకు ప్రకారం కన్ఫర్మ్ అయినట్ట పావా మరి అయితే ఈ మాట చప్పు కూడా తప్పించుకు తిరుగుతున్నాయి రా తప్పించుకు తిరుగుతుందా ఎక్కడికి పోతుంది బావా సిటీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటిస్తున్నా ఎక్కడున్నా దొరికి పోవాల్సింది అది మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది మన మనసులో ఒక గురించి

అవున్ బాబా మా సిస్టర్ బిందెలాగి ఉంటదా ఇది బొంబాయి బొమ్మ మంది బాపు బొమ్మ ఎక్కడుందో ఏం చేస్తుందో దాని కోసం అంత ఆలోచించేందుకు ఒక ఫోన్ కొట్టు అంతేంటవా కొట్టు చెప్తా ఎవరు ఈ మధ్యలో సిట్టి ఫోను ఇంకెవరు నా హీరో హలో ఎవరు ఎలా ఉన్నారు నాకేంటి ఫెంటాస్టిక్ ఉన్నాను కానీ మీరు ఎందుకు ఫోన్ చేశారో చెప్పండి ఏంటండి ఏమో మాటలు మ్యూజిక్ వినిపిస్తున్నాయి ఏదైనా సినిమా చూస్తున్నారా బాగా క్యాచ్ చేశారే ఏ సినిమా అబ్బా చెప్తే వచ్చే దానా ఓ నివ్వుడు చాలు ఆ వా టు త్రీ సినిమాలో హీరో పేరు పవన్ కుమారుడు కానీ కైటీలో పరణ్ ఉన్నాడు ఉన్నారు అంటే శంకర్ ఎంపీపీఎస్ చూడు ఎస్ పర్వాలేదు బ్రెయిన్ దాని పనిచేస్తుంది బ్రెయిన్ ఏంటి అదృష్టం కూడా పనిచేసింది ఎందుకనవు ఇప్పటివరకు దొరకను దొరకను అన్నారుగా ఇప్పుడు రెండో పట్టేస్తున్నాను ఇంపాసిబుల్ ఇట్స్ పాజిబుల్ నేను కూడా అదే సినిమా చూస్తున్నాను అన్న చిరంజీవి దయ తమరు దొరికిపోయారు జై చిరంజీవ అయ్యో చచ్చు ఏమండి నా హీరో కూడా ఇదే థియేటర్ లో ఉన్నాడు అంటే మా సిస్టర్ దొరికిపోయింది అనమాట చెప్తే విన్నావా హైట్ తక్కువ తక్కువగా చూడొద్దామా అమ్మాయి ఎలా పట్టుకోవాలో ఆలోచించు అది వెరీ సింపుల్ బావా ఇక్కడి నుంచి మళ్ళీ రింగ్ కొట్టు ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వస్తే ఈదికి దొరికిపోతుంది కొట్టు చెప్తా కొట్టు చెప్తా కొట్టు అవుట్ ఆఫ్ కవరేజ్ అయినా సుందరా

అంత అమ్మాయి కనబడింది అనుకో పావా అని ఒక పూచస్తా నువ్వు వచ్చి లెక్క చేయు కానీ గుడ్ ఐడే రాబట్టేలు ఆంటీ పెద్ద ఆంటీ దీని అంటే చెకింగ్ ఆఫీసర్ లెక్క డోర్స్ గ్రీన్ నిలబెట్టారు ఏంటి భాయా ఒట్టి చూపులేనా ఏమైనా బుకింగ్లు ఉన్నాయా హలో నా కోసం పెద్ద వాళ్ళ వేసినట్టున్నారు మామూలు వాళ్ళ ఐరన్ వాళ్ళ అయినా నన్ను పట్టుకోవడం మీ వల్ల కాదు అది చూద్దాం ఈ రోజు ఎలా తప్పించుకుంటారు చూస్తానుగా ఏం చూసేది నేను ఆల్రెడీ తప్పించుకొని బయట నుంచి మాట్లాడుతున్నాను నీకంత సీన్ లేదమ్మా సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు నీకు తోకగా ఒక బేస్ట్ ఫెలో చెకింగ్ ఆఫీసర్ గా పెట్టారుగా వెళ్ళి బాగా అడగండి వాడి చంప మీద టచ్ చేసి మరీ వెళ్ళాను నీకు అసలు బుద్ధి ఉందరా చేతికి అందరి అమ్మాయిని వదిలేస్తావా ఆడ చీమను కూడా వదిలిపెట్టలేదు బావా

ఫోన్ చేయగానే హలో అనాలి అని మళ్ళీ పొరపాటు జరిగింది మేడం సూర్య పొజిషన్ ఎలా ఉందని టెన్షన్ లో సూర్య చెప్పి ఫోన్ చేశానండి సూర్య పొజిషన్ ఏమంటా దానికి యాక్సిడెంట్ అయిందని ఫ్రెండ్ చెప్పాడు మేడం యాక్సిడెంట్ నేను విన్న నిజమో కాదో కన్ఫర్మ్ చేసుకున్నాను ఫోన్ చేస్తున్నానండి యాక్సిడెంట్ ఎక్కడ ఉంది ఎక్కడైందో తెలియదండి లాజరస్ హాస్పిటల్ లో జాయిన్ చేశారని తెలిసింది ఏమండి ఇంకోసారి ఫోన్ చేయండి తప్పైంది పెట్టండి ప్లీజ్

సూర్య అనే పేరు మీద ఎవరైనా సూర్య రిసెప్షన్ అడిగిన సూర్య పేర్ మీద ఎవరైనా జస్ట్ నీట్ ఈ పని ఇంతకు ముందే చేసి ఉంటే నువ్వు వస్తావా రావో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వస్తావని తెలుసు పొరపాటు కొట్టారు కదండి లేదు కరెక్ట్ గానే కొట్టాను లాగా మీరు డ్రామాలు ఆడుతున్నారని నైన్టీ నైన్ పర్సెంట్ నాకు తెలుసు కానీ ఆ ఒక్క పర్సెంట్ నిజం కాకూడదని కంగారు పడి పరిగెత్తుకుంటూ వచ్చాను ఇదిగోండి మిస్ దీనికోసం ఇంత కష్టపడింది ఇక నుంచి ఈ సెల్లు మీదే